ఉంటుంది సార్. దీని ముందర లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్
ఉన్నాము.
స్లోప్గా వచ్చి ఇట్లా వచ్చేస్తాయి walls both sides, upstream on both sides sir, left side right side. So అవి ప్రొటెక్షన్ ఉంటుంది సార్ స్ట్రక్చర్కి. లేదంటే ఏమవుతుందంటే మనకి ఈ బ్యాంకింగ్ ఇబ్బంది పడతాం సార్.
ప్రొటెక్షన్ ఒకటి, గ్లైడింగ్ ఒకటి, ఫెసిలిటేట్ చేయడం వాటర్ మూవ్మెంట్.
అవును సార్, ట్రాన్సిషన్ మూమెంట్ సార్.
లేకపోతే అట్లా మట్టి పెరుగుతుంది.
మట్టి అంతా ఇదవుతుంది. ఎందుకు ఈ
అంటే ఇది కూడా ఇప్పుడు పెండింగ్ ఉంది, రిటైనింగ్ వాల్ కూడా.
ఉంది సార్, ఉంది సార్ వాల్ పైన.
హలో నమస్తే. ఇప్పుడు ఈ హెచ్ఎన్ఎస్ఎస్ కాలువ వెంబడతా ఎట్లా వర్షాకాలం వాళ్ళు ఏం నీళ్ళు వదలరు, ఇప్పుడు స్టోర్ చేసుకుంటారు.
నీకు సంబంధమా అది?
వాళ్ళు వదిలే టయానికి దీని లోపలంతా బాగా బుషెస్ ఇవన్నీ బాగా డెవలప్ అయినాయి.
ఆడ ఆర్ఎంబి బంగ్లాలో.
మీకు వెలాసిటీ ఆఫ్ వాటర్ తగ్గుతా పోతుంది. వెలాసిటీ ఆఫ్ వాటర్ తగ్గితే టెయిల్ పాయింట్కు వాళ్ళు వాటర్ పుష్ చేయలేరు అనుకున్న చోటికి. మీరు ఎంఎన్ఆర్ఈజిఎస్లో గతంలో కూడా హెచ్ఎన్ఎస్ఎస్ఈ గారు ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ మీకు రిప్రజెంట్ చేస్తున్నారంట, ఎంఎన్ఆర్ఈజిఎస్లో పెట్టించండి ఇక్కడ అని. రైతులకు ఇబ్బంది, నీళ్ళు రావడంలే. మీరు ఎందుకు కానీ టేకప్ టేకప్ చేయట్లేదు సార్ పీడీ గారు ఇది? మీరు ఎర్త్ వర్కే పెట్టండి, పోనీ వాటర్ బాడీస్ని డెవలప్ చేస్తున్నట్టే పెట్టండి. See, if you have a will and you if you have a wish, there will be a will. దీన్ని డీసిల్టింగ్ కిందే పెట్టండి. డీసిల్టింగ్ చేసేటప్పుడు ఆ చెట్లు కూడా పీకి పారేస్తారు అంతే. డీసిల్టింగ్ కూడా అవసరమే, అక్కడక్కడ మన్ను మేటేసి ఉంటుంది ఇక్కడ. అది అది ఈ వాళ్ళకి పని ఈజీ అయిపోతుంది. ఇక్కడ పెద్దగా తవ్వేదేమో ఇబ్బంది ఉండదు, చెట్లు పీకేస్తారు. వాళ్ళకు చెప్పే చేయించండి. వాళ్ళు there there should be some convergence and coordination between you you and H N S S. వాళ్ళు చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, మీరు మీరు ముందుకు రావట్లా. ఎప్పుడు పెట్టుకుంటారు మీ ఇద్దరు? ఇక్కడే ఉన్నారు, మాట్లాడుకోండి. ఇక్కడే ఉన్నారు ఈ గారు, మీరు మాట్లాడుకొని మీటింగ్ పెట్టుకొని చేయండి. ఆయన గ్రేడియంట్ గురించి మాట్లాడుతున్నారు.
సార్ గుడ్ మార్నింగ్ సార్, నేను Murali sir, executive engineer Penukonda H N
ఏం gradient
మట్టి పని ఏం కాదు, ఆడ జంగిల్కి ఇవ్వచ్చు వాళ్ళు.
S S sir. అదే అదే మనం లాస్ట్ టైం అయితే I have represented పర్సనల్లీ ఒక త్రీ టైమ్స్ రా చెప్పాము, మళ్ళీ లెటర్ కూడా
అంటే desilting ఇస్తారు, డీసిల్టింగ్లోనే జంగల్ క్లియరింగ్ చేస్తారు.
క్లీనింగ్ అండ్ గ్రబ్బింగ్ అని సపరేట్ ఐటమే ఉంది.
రాసాము. మీరు మన వాళ్ళకి చెప్తే నేను మా ఇమీడియట్గా మన జైలు వీళ్ళు కావాలంటే మీ ఆఫీస్ మిమ్మల్ని అప్రోచ్ కమ్మని చెప్తాను సార్.
లే ఇప్పుడు మీరు మీరు అంటే మీరు ఇప్పుడు ఎప్పుడు సార్ లాస్ట్ టైం మన మీకన్నా ముందు ఉన్నారు చూడండి సార్ ఆయన రామాంజనేయులు ఉన్నప్పుడు నేను మూడు సార్లు మన కలెక్టర్ గారితో కూడా అప్పుడు చెప్పించినాను, అరుణ్ బాబు సార్తో.
సరే వదిలేసేయండి, ఈ వీక్లో కూర్చోండి. మరి
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు పంపించమంటారు సార్? నేను మా జైలు మీ ఆఫీస్కి పంపిస్తాను, జైలు డీల్ను ఎప్పుడు పంప సో రేపు నో నో ప్రాబ్లం, ఇప్పుడు ప్రాబ్లం లేదు. ఇప్పుడే ఉంది మా డి గారు ఆమె రేణుకా అనింది, నేను నా తరపునే పంపించినాను ఆమెంది. ఆమెను మీతో మాట్లాడమని చెప్పమంటాను. ఇంకో జేఈ కూడా ఉన్నాడు శ్రీకాంత్ రెడ్డి అని, ఇప్పుడే మాట్లాడతాడండి, మీతో మాట్లాడతాడు. పంపిస్తాను. Okay right, okay right, thank you. మన రేణు.
చేసుకొని మనకు కావాల్సిన ఏడు మీటర్లు కానీ నాలుగు మీటర్లు
మీకు ఇక్కడ ఫోటో, ఇక్కడ ఒక బ్రిడ్జ్ కట్టడం చీప్ అవుతుందా, అది చీప్ అవుతుందా?
సార్ చెప్పాలంటే రెండు ఒకటి అవుతుంది సార్. ఎందుకంటే దానికి హైట్ పెంచుకోవాలి సార్. ఆ హైట్కి వాళ్ళ హైట్కి ఇక్కడ పియర్లో రెండు పియర్లు వేసి ఒక ఒక పియర్ పడుతుంది సార్. అలా అలా ఉంది పడుతుంది సార్. రేట్ మన ఎస్టిమేట్ వేసి చెప్పిస్తాను సార్. ఇంకో.